Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఒక అప్లికేషన్ గురించి చెప్పబోతున్నాను. ఈ అప్లికేషన్ ద్వారా మీరు mobile, laptop, headphones, L E D T V, camera ఇలాంటి చాలా మంచి మంచి ప్రోడక్ట్లను ఫ్రీగా పొందొచ్చు. అదేవిధంగా మీరు ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే కొన్ని products ఉన్నాయి. ఆ ప్రోడక్ట్ మీరు చాలా ఈజీగా ఏ విధంగా పొందొచ్చో చెప్తాను ఫ్రెండ్స్. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పబోయే అప్లికేషన్ పేరు Flochat. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది నేను కొన్ని రోజులకు ముందే చేశాను. బట్ కొన్ని కారణాల వల్ల వీడియోని డిలీట్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను వీడియో రెడీ చేసినప్పుడు అప్లికేషన్ అనేది అప్డేట్ అవ్వలేదు. సో ఇప్పుడు అప్డేట్ అయింది, ఇందులో కొన్ని మార్పులు జరిగాయి. సో దీనికోసం నేను ఈ వీడియో అనేది కొత్తగా చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ని నేను ఇప్పుడు ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ని ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు రైట్ సైడ్కి స్వైప్ చేసినట్లయితే ఇక్కడ క్లిక్ here to start అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు యూజర్ నేమ్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ I accept అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీ అకౌంట్ అనేది వెరిఫై అయిపోతుంది, ఓకేనా? ఆ తర్వాత మీకు ఇంకో పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ షో మీ how అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రొఫైల్ అనే ఆప్షన్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి థర్డ్ ఆప్షన్ విష్ లిస్ట్, ఈ విష్ లిస్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఇంకో పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు లెఫ్ట్ సైడ్కి స్క్రోల్ స్వైప్ చేసేయండి. ఆ తర్వాత మీరు ఇక్కడ గమనించండి, కొన్ని products అనేది మీకు ఇక్కడ కనబడుతున్నాయి. అంటే కేటగిరీస్, ఎలక్ట్రానిక్ యాక్సెసరీస్, ఇంకా బ్యూటీ products, స్పోర్ట్స్, హాబీస్, ఇంకా చాలా products అనేవి మీకు ఇక్కడ కనబడుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ టాప్లో ఎలక్ట్రానిక్స్ ఉంది కదా, ఈ ఎలక్ట్రానిక్స్ని క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సబ్ కేటగిరీ చూడండి, mobiles, టెలివిజన్, ట్యాబ్లెట్, కెమెరా ఉండాలి. ఇంకా మీకు ఇక్కడ స్పీకర్స్, ఇంకా ల్యాప్టాప్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఇందులో ఏ ప్రోడక్ట్ అయితే నచ్చుతుందో ఆ ప్రోడక్ట్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను మొబైల్స్ని సెలెక్ట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మొబైల్స్లో మీకు ఇక్కడ ఐఫోన్ మొబైల్ నుండి మోటో, లెనోవా ఇలాంటి చాలా mobiles ఉన్నాయి. సో ఇక్కడ నేను ఈ రెడ్మీ ఫోర్ ఏ మొబైల్ ఉంది కదా, ఈ మొబైల్ని నేను సెలెక్ట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మీరు ఐదు రోజులకు ముందు ఈ అప్లికేషన్ని మీరు ఇన్స్టాల్ చేసి ఉన్నట్లయితే ఈ రెడ్మీ ఫోర్ ఏ మొబైల్ అనేది చాలా తక్కువ రెఫరల్స్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు అప్డేట్ చేసేసారు, ఎందుకంటే చాలామంది ఈ అప్లికేషన్ని యూజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి లాస్ వస్తుంది. సో రెఫరల్స్ కొద్దిగా పెంచేసేసారు. మళ్ళీ పెంచిన తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ అనేది ఈ అప్లికేషన్ వర్క్ చేయలేదు ఫ్రెండ్స్, అండర్ మెయింటెనెన్స్లో అనేది. సో నేను ఆ వీడియోని ఇంతవరకు హోల్డ్ చేసి ఇప్పుడే సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకి ఈ సైట్ అనేది ఓపెన్ అయితే మళ్ళీ మీకు ఈ వీడియో అనేది చేస్తున్నాను, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ రెడ్మీ ఫోర్ ఏ మొబైల్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు స్పెసిఫికేషన్స్ ఉంటాయి, ఇక్కడ కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. విష్ లిస్ట్ని మీరు కన్ఫర్మ్ చేయాలంటే, అంటే మీకు ఏ ప్రోడక్ట్ కావాలి అని చెప్పేసి మీరు ఇక్కడ కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కన్ఫర్మ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి కనబడుతుంది. అంటే మీరు ఈ అప్లికేషన్ని మీ ఫ్రెండ్స్కి రెఫర్ చేసినట్లయితే వాళ్ళు ఇన్స్టాల్ చేసి వాళ్ళ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయినట్లయితే మాత్రమే మీకు ఇక్కడ కౌంట్ డౌన్ అనేది రివర్స్లో అవుతుంది. అంటే వన్ సెవెంటీ ఫైవ్ నుండి one seventy four, three two one zero ఇట్లా లాస్ట్ జీరో వరకు వస్తుంది. ఆ తర్వాత మీకు ఈ మొబైల్ అనేది ఫ్రీగా మీ ఇంటికి వస్తుంది. ఓకేనా? సో మీరు ఈ అప్లికేషన్ని మీ ఫ్రెండ్కి ఏ విధంగా రెఫర్ చేయాలంటే ఇక్కడ చూడండి ఇన్వైట్ ఫ్రెండ్ ఉంది. ఈ ఇన్వైట్ ఫ్రెండ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసి ఇక్కడ నుంచి ఫేస్బుక్, వాట్సాప్ ఇంకా సోషల్ మీడియా ఏ అప్లికేషన్లో అయితే మీరు ఈ అప్లికేషన్ని రెఫర్ చేయొచ్చు. ఓకేనా? నేను ఫర్ ఎగ్జాంపుల్ మా ఫ్రెండ్స్కి కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్, ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళకి రెఫర్ చేస్తాను. రెఫర్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి వన్ సెవెంటీ వన్ అంటే నలుగురికి రెఫర్ చేశాను. నాకు ఇక్కడ కౌంట్ డౌన్ అనేది నాలుగు తగ్గిపోయింది. అంటే వన్ సెవెంటీ వన్ ఉంది, అంటే వన్ సెవెంటీ ఫైవ్లో నాలుగు తగ్గిపోయింది. సో ఇక్కడ నాకు వన్ సెవెంటీ వన్ చేస్తే నాకు ఈ మొబైల్ అనేది మా ఇంటికి ఫ్రీగా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి one seventy five referrals, two hundred, three hundred, five hundred referrals అంటే చాలా కష్టమే ఫ్రెండ్స్, చాలా మందికి చాలా కష్టం. సో ఇక్కడ చూడండి మీరు బ్యాక్ వచ్చేయండి ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి స్పీకర్స్ అనేసి ఆప్షన్ ఉంది కదా, దీంట్లోకి వెళ్ళండి. ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు స్పీకర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ స్పీకర్ ఐబాల్ స్పీకర్ ఉంది కదా, ఇక్కడ జస్ట్ పదహైదు మంది పదహైదు మందికి రెఫర్ చేస్తే మీకు ఈ స్పీకర్స్ అనేది ఫ్రీగా మీ ఇంటికి వచ్చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి ఈ హెడ్ ఫోన్స్ ఉంది కదా, ఈ హెడ్ ఫోన్స్ని మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ట్వంటీ రెఫరల్స్, ఇరవై రెఫరల్స్ చేస్తే మీకు ఈ ప్రోడక్ట్ అనేది మీ ఇంటికి ఫ్రీగా వచ్చేస్తుంది. మీరు ఒక స్టూడెంట్ అయినట్లయితే పదహైదు మంది లెక్కలేదు, ఇరవై మంది కూడా లెక్కలేదు. అదేవిధంగా మీరు స్టూడెంట్ కాకపోతే మీ ఫ్రెండ్ సర్కిల్ ఉన్నట్లయితే ఇరవై మంది చాలా సింపుల్ విషయం. నాకు ఫ్రెండ్ సర్కిల్ ఉంది అని అనుకుంటే మీరు మంచి మంచి ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకొని రెఫర్ చేసి ఆ ప్రోడక్ట్ని మీరు ఫ్రీగా పొందండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోకి సంబంధించి ఏ సందేహం ఉన్నా కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను సమాధానం అనేది ఇస్తాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యూటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తుండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.